Hi friends, welcome back to my channel. అందరు ఎలా ఉన్నారండి? బాగున్నారని అయితే చాలా బాగున్నాను. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను. ఈ రోజు అయితే ఒక కస్టమరు బ్లౌజులు అయితే ఇచ్చిందనమాట స్టిచ్చింగ్ కోసము అని చెప్పి అయితే అవైతే పక్కనే పెట్టేసిన, ఇంకా అవైతే ఓపెన్ చేయలేదు, చూడలేదు. ఇంకా ఇంతకు ముందుకే ఇంకొక కస్టమర్ అయితే ఒక రెండు శారీస్ అయితే ఇచ్చిరనమాట, సేమ్ శారీస్. ఈ శారీస్ తోటి అయితే ఇంకా క్రాప్ టాప్ అయితే స్టిచ్చింగ్ అయితే చేయమని చెప్పి అయితే రెండు సేమ్ శారీస్ అయితే ఇచ్చిరనమాట. చూడండి, ఇది ఇది కూడా రెండు కూడా సేమ్ అనమాట. అయితే ఇవి రెండింటిని కూడా ఇంకా నాకు ఇచ్చి ఒక వన్ అవర్ అవుతుంది అంతే, అంతకు మించి అయితే టైం అయితే ఎక్కువ ఏమైతే లేదు. ఇంకా వన్ అవర్ అవుతుంది. ఇవి సాయంత్రం వరకు అయితే రెండు కూడా స్టిచ్చింగ్ అయితే చేయమని చెప్పి అన్నారనమాట. ఇంకా మన దగ్గరికి ఎప్పటి నుంచో వచ్చే కస్టమరే ఎక్కువ వరకు మన దగ్గర లాంగ్ ఫ్రాక్స్ అట్లాంటివి అయితే కుట్టించుకుంటారనమాట. సరే అని చెప్పి అయితే తీసుకుని ఉంటే ఇంకా దీనికోసము అని చెప్పి అయితే వాళ్ళు ఇంకా ఆ లైనింగ్ అయితే పాలిస్టర్ అయితే తెచ్చుకురనమాట. నేను వాళ్ళకి ఎప్పుడు కూడా చెప్తా పాలిస్టర్ లైనింగ్ అయితేనే కొంచెం బాగుంటది అని చెప్పి. ఎందుకంటే ఇంకా మనం కాటన్ వేసినాం అనుకో, ఒకసారి ఉతకంగానే అది మొత్తం కూడా దగ్గరికి అయిపోతుంది, మళ్ళీ మనకు గుబురు గుబురు అనేది కనిపించదు అనమాట. ఏదైనా సరే మనము స్టిచ్చింగ్ చేయించుకున్న తర్వాత ఇట్లా చూడ్డానికి బాగుండాలంటే కంపల్సరీగా పాలిస్టరే వేసుకోవాలి. ఒకవేళ పాలిస్టర్ కంఫర్ట్గా లేదు అంటే మాత్రం పాలిస్టర్ వేసిన తర్వాత లోపల కాటన్ కూడా వేసుకోవచ్చు అనమాట, అది మన ఆప్షను. కానీ కంపల్సరీగా మనకు గేర అనేది ఎక్కువ కనిపించాలంటే మాత్రం కంపల్సరీగా పాలిస్టర్ అనేది వేసుకోవాలన్నమాట. దానికోసము అని చెప్పి అయితే ఇంకా పాలిస్టర్ అయితే తీసుకొచ్చారనమాట. బాడీ కోసము అని చెప్పి నేను చెప్పినా కూడా వాళ్ళకి మర్చిపోయినట్టు, బాడీ కోసము కాటన్ తెచ్చుకోమంటే ఇంకా వాళ్ళైతే పాలిస్టర్ తెచ్చుకోరు అనమాట. ఇంకా వాళ్ళకి తెలియదు, కాలేజ్ అమ్మాయి అనమాట. ఇంకా కృష్ణాష్టమి రోజు వరకల్లా వాళ్ళకు స్టిచ్చింగ్ కావాలి అని చెప్పి అయితే ఇంకా వాళ్ళు అన్నారనమాట. సరే అని చెప్పి అయితే ఇంకా నేను తీసుకుని ఉంటే, కానీ వాళ్ళైతే ఇంకా అప్పటి లోపల ఊరికైతే పోతురంట. ఇంకా ఆ లోపల ఈ రోజు పోతురంట ఊరికి అట్లా అని చెప్పి అయితే ఇంకా వాళ్ళైతే ఇంకా ఈ రోజు సాయంత్రం వరకల్లా అయితే ఇమ్మని అయితే అన్నారనమాట. ఇంకా సరే అని చెప్పి అయితే ఇంకా నేను కూడా ఇంకా స్టిచ్చింగ్ చేద్దాము అని చెప్పి అయితే ముందరనైతే పెట్టేసుకుని ఉంటానన్నమాట. ఇంకా దీనికైతే మనము లెహంగా కుట్టాలి కాబట్టి దీనికైతే బ్లౌజ్ పీస్ కట్ చేయాలి, మళ్ళీ కొంగు కూడా కట్ చేసుకోవాలన్నమాట. మనము కొంచెం గేరా అనేది ఎక్కువ రావాలి అంటే మాత్రము కొంచెం మనకు ఇట్లా కొంగు లేకుండా ఉండేటట్టుగా చూసుకొని తీసుకోవడమే చాలా బెటరు. ఈ కొంగు తీసేయాలి, మళ్ళీ బ్లౌజ్ తీసేయాలి, దీనివల్ల కొంచెం గేరా అనేది తక్కువ అయిపోతుంది. అయితే ఇట్లాంటి శారీస్ అంటే ఇది నేను అయితే ఇంకా వన్ ఫిఫ్టీ రూపీస్ పెట్టి అయితే ఫ్రాక్స్ కోసం అని చెప్పి తీసుకుని ఉంటాను అనమాట ఈ శారీస్. ఈ శారీస్ అయితే డైలీ యూస్ కోసం కూడా వాడుకోవచ్చు. ఒకవేళ వేరే సపరేట్గా బ్లౌజ్ తెచ్చుకొని మీరు అట్లా కూడా వాడుకోవచ్చు. లేదు ఓన్లీ ఫ్రాక్స్ కోసమే అంటే నేను ఎప్పటికీ వెళ్ళే షాప్ అయితే మేడ్చల్లో ఒకటి అయితే ఉందన్నమాట. కానీ మొన్న వీడియో తీయడానికి అయితే వీలైతే కాలేదు, ఎందుకంటే ఫుల్ వర్షం పడడంతో ఇంకా నాకు వీడియో తీయడానికి వీలుగాక ఫోన్ అయితే బ్యాక్లో పెట్టేసి ఉంటాను అనమాట. దీంట్లోనైతే బ్లౌజ్ పీస్లు అయితే ఏమీ రావు. కానీ నాకు ఒక శారీకి రెండు శారీస్ తెచ్చుకున్నా, నాకు ఎప్పుడు ఇట్లా జరగలేదన్నమాట. ఈ శారీ మాత్రమే ఇట్లా జరిగింది. ఈ శారీస్ కొంటే అసలు ఏమైందంటే నేను శారీస్ తీసుకొని నార్మల్గా సెలెక్ట్ చేసుకొని ఇంకా రెండింటికి కలిపి త్రీ హండ్రెడ్ అయితే అమౌంట్ ఇచ్చేసి ఇంకా అవి బ్యాగ్లో పెట్టుకొని అయితే వచ్చేసి ఉంటాయి అనమాట. ఇంకా వర్షం పడుతుంది, మళ్ళీ పిల్లల్ని ఇక ఎందుకు ఎక్కువసేపు అక్కడ టైం వేస్ట్ అని చెప్పి అయితే కొంచెం వర్షం పడే టైంలో కొంచెం తగ్గిన తగ్గినట్టు అనిపించిన టైంలో అయితే ఫాస్ట్గా అయితే అక్కడ నుంచి అయితే వచ్చేసి ఉంటాం అనమాట. ఆ టైంలో అక్కడ నేను ఏమి కూడా ఓపెన్ చేసుకొని అయితే చూసుకోలేదు. ఈ శారీ అయితే చాలా మెత్తగా ఉందన్నమాట. దీనికి బ్లౌజ్ పీస్ అనేది ఏమీ రాలేదు. మనం తెచ్చుకొని దీనికి గోల్డ్ కలర్ వేసుకొని మనము స్టిచ్చింగ్ చేసుకొని శారీ లెక్కలు కూడా యూజ్ చేసుకోవచ్చు అనమాట. చాలా బాగుంటది. నాకైతే అక్కడ నేను ఫ్రాక్ లెక్కలు అనుకున్నాను, కానీ ఇంకా ఇక్కడికి వచ్చిన తర్వాత ఎందుకో దీన్ని కనీసం ఒక రెండు సార్లనన్నా శారీ లెక్కలు యూజ్ చేసిన తర్వాత దీన్ని ఫ్రాక్ యూజ్ చేద్దాము, ఫ్రాక్ స్టిచ్చింగ్ చేద్దాము అన్నట్టుగానైతే అనిపిస్తుంది అనమాట. ఈ శారీ అయితే అంత మెత్తగా ఉంది. మనకి ఎక్కువ వరకు మెత్తగా ఉండే శారీసే కావాలి కదా. అయితే ఈ శారీ ఒకటేమో ఇది కూడా same rate one fifty rupees మాత్రమే. అయితే ఈ శారీకి ఏమో బ్లౌజ్ పీస్ అయితే ఇచ్చిరనమాట. ఇక్కడ చూడండి, దీనికి కొంగు అనేది రాలేదు. కొంగు రాకపోకుండా ఉండే శారీస్ తీసుకోవాలన్నమాట. మనం వన్ ఫిఫ్టీ రూపీస్కి బ్లౌజ్ రాదు, కొంగు లేకుండా ఉండేటట్టుగా చూసుకోవాలి. అంటే రన్నింగ్ వచ్చేస్తుంది అనమాట మొత్తం కూడా. అట్లా ఉన్నాయి చూసుకొని మనము ఫ్రాక్స్ కోసం తీసుకుంటే ఏంటంటే మన గేర్ అనేది ఎక్కువ వస్తుంది, మనకు క్లాత్ ఎక్కువ ఉంటుంది అనమాట. ఇప్పుడు కొంతమంది ఉంటారు ఎట్లా అంటే పెద్దవాళ్ళు కుట్టించుకున్న తర్వాత ఇంకా ఇంట్లో చిన్న పిల్లలు ఉంటే వాళ్ళకు కూడా కుట్టియాలన్నట్టుగా అయితే అనుకుంటారు అనమాట. అట్లాంటి వాళ్ళకు ఇట్లా బాగా యూజ్ అవుతుంది. ఏంటంటే ఇంకా కొంగు తీసేయము, కొంగు లేకుండా నార్మల్గా రన్నింగే వచ్చేస్తుంది. ఇంకా బ్లౌజ్ పీస్ కూడా ఏముండదు కదా. ఇప్పుడు వీటికి ఏంటంటే మనం బ్లౌజ్ పీస్ తీసేస్తాము, కొంగు తీసేస్తాము. రెండు తీసేయడం వల్ల కొంచెం శారీ క్లాత్ అనేది తక్కువ అయిపోతుంది. దానికైతే ఇంకా సిక్స్ మీ అది సిక్స్ మీటర్సే ఉంటుంది, ఇది అంతే ఉంటుంది. దీంట్లో తీసేసేసరికి ఇంకా తగ్గిపోతుంది కదా. ఇంకా దీంట్లోనైతే మనము తీసేయము, అంటే బ్లౌజ్ పీస్ రాదు ఆల్రెడీ, ఇంకా మనకు కొంగు కూడా రాదు కాబట్టి ఇది నిజంగా కొలిస్తే ఆరు మీటర్లనే ఆరు మీటర్లే ఉంది. కానీ బ్లౌజ్కి అయితే సేమ్ రన్నింగే కుట్టుకోవాలంటే దీంట్లో నుంచి తీసుకొని అయితే కుట్టుకోలేం కదా. అట్లా అని చెప్పి అయితే ఇంకా శారీస్కి బాగుంటుంది అనమాట. సారీ, ఫ్రాక్స్కి బాగుంటుంది. ఒకవేళ మనం తెచ్చుకొని కుట్టుకోవాలి బ్లౌజ్ అంటే సపరేట్గా తెచ్చుకొని అయితే కుట్టేసుకోవచ్చు. గోల్డ్ కలర్ అయితే బాగుంటుంది దానికి. ఇంకా ఈ శారీ కూడా సేమ్ అంతే అనమాట. దీనికైతే కొంగు వచ్చింది, దానికి కొంగు రాలేదు కానీ దీనికైతే కొంగు వచ్చింది. కొంగు వచ్చింది. మళ్ళీ నేను ఇక్కడికి ఇంటి దగ్గరకు వచ్చి ఓపెన్ చేసుకొని చూస్తే మాత్రం బ్లౌజ్ కూడా వచ్చింది అనమాట. బ్లౌజ్ కూడా చాలా బాగుంది, నాకైతే చాలా బాగా అనిపించింది. ఇంకా దీన్ని కూడా నేను శారీ లెక్కల్ని యూజ్ చేద్దాము అన్నట్టుగా అయితే అనుకుంటున్నాను అనమాట. ఇక ఇట్లా వచ్చింది అనమాట చూడండి. ఇట్లా పైనకైతే ప్రింటింగ్ అయితే ఇట్లా ఇచ్చిర్రు. సింపుల్ గా బాగుంది అనమాట శారీ అయితే నాకు చాలా నచ్చింది. క్లాత్ కూడా చూడండి, మీకు చూసే అర్థమైపోతుంది ఎంత మెత్తగా ఉంది. క్లాత్ అయితే చాలా మెత్తగా ఉంది. నేనైతే ఎక్కువ వరకు ఇట్లా మెత్త ఉండే క్లాత్లే తీసుకోవడానికి ట్రై చేస్తాను అనమాట. ఎందుకంటే మనం డే మొత్తం కూడా శారీ కట్టుకున్నప్పుడు మనకు కొంచెం కంఫర్ట్గా ఉండాలంటే అట్లాంటి మెత్తగా ఉన్న శారీస్ అయితేనే చాలా బాగుంటాయి. నాకు తెలిసి ప్రతి ఒక్కరు కూడా అట్లనే ఆలోచిస్తారు.
మనకు కంఫర్ట్గా ఉండేటట్టుగా చూసుకొని మరి తీసుకుంటారు అనమాట. బ్లౌజ్ అయితే ఇట్లా వచ్చింది అనమాట. చూడండి, బ్లౌజ్ అయితే మొత్తం కూడా ఇట్లా వచ్చేసింది. అసలు అనుకోలేదు ఇంత మంచిగా వస్తుంది అని చెప్పి. ఓన్లీ వన్ ఫిఫ్టీ రూపీస్కే బ్లౌజ్తో పాటు శారీ రావడం అంటే చాలా బె చాలా అంటే చాలా బెటర్ కదా. నాకైతే చాలా అంటే చాలా మంచిగా అనిపించింది అనమాట. అసలు ఎప్పుడు కూడా ఇట్లా జరగలేదు అనమాట. ఇదే ఫస్ట్ టైము నేను వన్ ఫిఫ్టీ రూపీస్ శారీలో నుంచి ముక్కు తెచ్చుకున్న ముక్కలో నుంచి ఇంకా దానికి బ్లౌజ్ కూడా వచ్చిందంటే నాకు తెలిసి వాళ్ళు మర్చిపోయి అట్లా వేసి ఉండొచ్చు. ఇంకా మనం చూసుకోలేం కదా, అక్కడ ఓపెన్ చేసి ఉంటే మాత్రం వాళ్ళు ఇవ్వకపోతుండే అంత రేటుకి. దీంట్లో బ్లౌజ్ పీస్ వచ్చింది కాబట్టి ఇంకా రేట్ ఎక్కువే చెప్తుండే. మనం అక్కడ ఓపెన్ చేయలేము. ఖాళీ మామూలుగా వన్ ఫిఫ్టీ రూపీస్ ముక్క అన్ని ఇట్లా బెండలు బెండలు కట్టేసి ఉంటాయి అనమాట. అక్కడ మనం సెలెక్ట్ చేసుకోవాలి, కుప్పలు కుప్పలు ఉంటాయి. మీకు ఒక షార్ట్లో కూడా నేను చూపించిన. ఈసారి అయితే కంపల్సరీగా ఫుల్ వీడియో అయితే తీసి చూపిస్తా. అడిగిరు కూడా, మనకు తెలిసిన వాళ్ళు కూడా అడిగిరు, దానికి సంబంధించిన వీడియో ఒకటి తీసి పెట్టు, నేను కూడా వెళ్తా షాప్ దగ్గరికి అని చెప్పి అయితే కంపల్సరీగా వీడియో తీయడానికి అయితే ట్రై చేస్తాం. అయితే అక్కడ కుప్పలు కుప్పలు ఉంటాయి అనమాట. ఇంకా మనము రేట్లు అన్నీ కూడా అంటే క్వాలిటీని బట్టి రేట్లు అయితే ఉంటాయి, మనం సెలెక్ట్ సెలెక్ట్ చేసుకోవాలి. అక్కడ సిక్స్టీ రూపీస్ నుంచి స్టార్ట్ ఉంటాయి అనమాట. సిక్స్టీ ఫిఫ్టీ నుంచి స్టార్ట్ ఉంటాయి. ఇంకా మనం తీసుకునే క్లాత్ని బట్టి అయితే రేట్లు అయితే ఉంటాయి, అట్లుంటాయి అనమాట. ఇదైతే ఇంకా వీళ్ళు తెచ్చుకోరు అనమాట. వీళ్ళు తెచ్చుకోరు అంటే ఆ శారీ ఎంతనో చెప్తే మీరు షాక్ అవుతారు. అది ఓన్లీ త్రీ ఫిఫ్టీ రూపీస్కి మాత్రమే ఆ శారీస్ అయితే తీసుకుర్రు రెండు కూడా. అంటే separate separate three fifty three fifty పడ్డాయి అనమాట శారీస్కి అయితే. దీని రేట్ చెప్తే మాత్రం మీరు షాక్ అవుతారు. ఫస్ట్ చూడండి ఇది క్లాత్ ఎట్లుంది అనేది చూడండి, ఇంత మెత్తగా ఉంది. ఇక్కడ మీకు చెమ్కీలు కనిపిస్తున్నాయి కదా, ఇట్లా పట్టుకుంటే అసలు చెమ్కీలు లేవేమో, ఉత్త క్లాత్ ఏమో అన్నట్టుగానే అనిపిస్తుంది. ఇంత మెత్తగా ఉంది. మరి ఇంత నీట్ ఫినిషింగ్ ఇచ్చిన తర్వాత దీనికి నార్మల్ రేట్ అయితే ఉండదు కదా. ఇది వచ్చి ఎన్ని మీటర్లు ఉందంటే ఓన్లీ రెండున్నర మీటర్లు ఉందని చెప్పింది కస్టమరు. రెండున్నర మీటర్లకి వాళ్ళకు రేట్ ఎంత అయిందంటే three thousand three hundred sixty అయిందంట. అసలు మీరు నమ్ముతారా? నేనైతే అస్సలు నమ్మలేదనమాట. ఆమె చెప్తే నిజమక్క నిజమక్క అనేసి అంటుంది. నేను నమ్మకపోతే లేదురా అంత రేటు పెట్టి ఎందుకు తీసుకురు అంటే క్లాత్ నచ్చింది అక్క, ఇంకా మళ్ళీ పోయి అంత దూరం పోయిన తర్వాత మళ్ళీ రిటర్న్ ఏం రావాలి అని చెప్పి అయితే రాలేము, తీసుకున్నాము అని చెప్పారు. పెద్ద షాపింగ్ మాల్లోనే అయితే తీసుకురంట. ఇంకా షాపింగ్ మాల్ దాని తగ్గట్టుగానే రేట్లు ఉంటాయి కదా. ఇదే మనము నార్మల్ షాప్లో తీసుకుంటే ఇంత అంత రేట్ ఉండదు, చాలా తక్కువ ఉంటుంది. వీళ్ళు త్రీ థౌజండ్ ఎట్లా పెట్టిరో అసలు. ఆ త్రీ థౌజండ్ అంటే మనం మీటర్కి ఎంత లెక్క వేసుకోవాలి? మినిమం ఒక దగ్గర దగ్గర పదమూడు వందలు పద్నాలుగు వందలు అట్లా ఉంటుంది మనకు తెలిసి మీటర్ వచ్చి, అంతకన్నా ఎక్కువ ఉంటుంది. దీంతో అయితే వాళ్ళు కొన్ని డిజైన్స్ అయితే సెలెక్ట్ చేసుకున్నారు అనమాట కస్టమర్ వాళ్ళు, డిజైన్ చేసి స్టిచ్చింగ్ చేయమని చెప్పి అయితే. ఇంకా అవి అన్నీ కూడా స్టిచ్చింగ్ చేసిన తర్వాత చూపిస్తా. వాళ్ళకైతే హ్యాండ్స్ అయితే ఇక్కడ వరకు కావాలని అయితే వాళ్ళు టూ అండ్ హాఫ్ మీటర్స్ అయితే తీసుకురు. కానీ నేను రాదని చెప్పిన, ఇద్దరికి అయితే రాదు, ఓన్లీ ఒక్కరికైతే వస్తుంది, ఇంకొకరికైతే ఇంకా హాఫ్ చేతులు అయితే వస్తాయి అని అయితే చెప్పి ఉంటే సరే అని చెప్పి కొన్ని పిక్స్ అయితే పంపించారు అనమాట. వాళ్ళ సైజ్ కూడా ఇచ్చారు అనమాట. ఇది కూడా మనమే స్టిచ్చింగ్ అయితే చేసి ఉంటే ఇంకా ఎక్కువ వరకు వాళ్ళు శారీస్ తోటి స్టిచ్చింగ్ అయితే చేయించుకుంటారు. ఇదైతే మెజర్మెంట్ కరెక్ట్ ఉంది అని చెప్పి అయితే ఇదైతే ఇచ్చారు. సరే అని చెప్పి అయితే తీసుకుని ఉంటారు అనమాట. ఇంకా స్టిచ్చింగ్ కోసం అని చెప్పి అయితే మీకు చెప్పేది ఒక్కటే, ఒకవేళ మీరు ఫ్రాక్స్ ఏమైనా స్టిచ్చింగ్ చేయించుకోవాలి అనుకుంటే మాత్రం మ్యాక్సిమం బ్లౌజ్ లేకుండా, అంటే బ్లౌజ్ లేకుండా అంటే ఇట్లా మనకు తక్కువలో కూడా చాలా దొరుకుతాయి. ఎక్కువ రేటు పెట్టి శారీస్ తీసుకొని మళ్ళీ దాంట్లో వచ్చిన బ్లౌజ్ పీస్ తీసేసి మరి ఫ్రాక్ కుట్టించుకుంటే మనకు అలా ఏమి మిగలది. తక్కువ రేట్లనే బ్లౌజ్ లేకుండా వచ్చే శారీస్ అయితే చాలా ఉంటాయి. ఎట్లాగో మనం లాంగ్ ఫ్రాక్స్ కుట్టిస్తే ఏంటంటే బ్లౌజ్ కంపల్సరీగా తీసేస్తాము కాబట్టి మనం అదే తక్కువ రేట్లనే మనకు బ్లౌజ్ లేకుండా వచ్చే శారీస్ అయితే ఎన్నో ఉంటాయి అన్నమాట. ఎక్కువ రేటు పెట్టి బ్లౌజ్తో పాటు కొనుక్కునే బదులు తక్కువ రేటు పెట్టే మనం బ్లౌజ్ లేకుండా ఉండే శారీస్ తీసుకొని కొంచెం గేరా కూడా ఎక్కువ వస్తుంది. మళ్ళీ ఇంకొకటి ఏంటంటే చాలా బాగుంటాయి అనమాట. క్లాత్లు అయితే చాలా మెత్తగా ఉంటాయి, చాలా బాగుంటాయి. మనము స్టిచ్చింగ్ చేయించుకుని ఇప్పుడు సపోజ్ ఈ sari three fifty three fifty అనుకోండి, త్రీ ఫిఫ్టీ అనుకోండి కదా, త్రీ ఫిఫ్టీ త్రీ ఫిఫ్టీ ఇది శారీ అయితే. ఇప్పుడు నార్మల్గా దీనికి బ్లౌజ్ కూడా ఏమీ లేకుండా ఉండే శారీస్ అయితే అక్కడ వన్ ఫిఫ్టీ రూపీస్కే వస్తాయి. అయితే ఇప్పుడు మనం దీన్ని ఎట్లాగో బ్లౌజ్ తీసేస్తాము, కొంగు తీసేస్తాము. వీళ్ళు బ్లౌజ్తో పాటు కొనుక్కొని అది యూజ్ ఏమి ఉండదు, అవి ఉన్నాయి కాబట్టి దీనికి ఇంత రేటు. దానివల్ల ఫ్రాక్స్కి అసలు యూజ్ యూజే చేయం మనము, కొంగును యూజ్ చేయము, బ్లౌజ్ని యూజ్ చేయము, కానీ దీనికి ఇంతే రేటు. దాన్ని అయితే మనం దానికి అంతే రేటు, కానీ దానికి మన క్లాత్ అనేది ఎక్కువ వస్తుంది కాబట్టి చూసుకోండి. నేను చెప్పేది ఒక్కటే ఏంటంటే మనము ఏమైనా ఫ్రాక్స్ కానీ ఏమైనా స్టిచ్చింగ్ చేయించుకోవాలంటే మాత్రం కంపల్సరీగా కొంచెం మనకు ఇట్లాంటి పీసులు అయితే చాలా దొరుకుతాయి అనమాట. ఓన్లీ వన్ ఫిఫ్టీ రూపీస్కి మనకు బ్లౌజ్ లేకుండా ఉండేటి అయితే చాలా చాలా ఉన్నాయన్నమాట. ఈ మధ్య అయితే బాగా ట్రెండ్ అయిపోయినాయి కాబట్టి చూసుకొని తక్కువ రేట్ల మంచిగా తీసుకొని స్టిచ్చింగ్ చేయించుకోవడం బెటర్. ఎందుకంటే స్టిచ్చింగ్ రేట్లు కూడా అన్ని ఎక్కువ ఎక్కువ రేట్లు అయితే పెరిగిపోయినాయి కదా. ఒక డ్రెస్ కుడితే ఒకటి ఫైవ్ హండ్రెడ్ సిక్స్ హండ్రెడ్ అయితే ఉంటాయి అనమాట. మళ్ళీ శారీ ఎక్కువ రేటు పెట్టి తీసుకొని మళ్ళీ ఇక్కడ స్టిచ్చింగ్కి ఎక్కువ రేటు పెట్టాలంటే కష్టమే కదా. కాబట్టి చూసుకొని అట్లా తీసుకోవడం చాలా బెటర్, ఓకేనా. ఇవి స్టిచ్చింగ్ చేసిన తర్వాత చూపిస్తా మళ్ళీ ఎట్లున్నాయి ఏంది అదంతా కూడా. ఇంకా వీలైతే స్టిచ్చింగ్ వీడియో కూడా పెడతా, ఓకేనా. నా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే please like and share, subscribe. Thank you for watching. Bye.